ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి మహానగరాల స్థాయిలో అభివృద్ధి చేయాలనేటువంటి పట్టుదలతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు. ఈ లక్ష్యాన్ని సాధించడానికి సిఆర్డీఏ పరిధిలో ఫైనాన్షియల్ సిటీని నిర్మించాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లోని ఫైనాన్షియల్ డిస్టిక్ని మించేలా అమరావతి ఫైనాన్షియల్ సిటీని డెవలప్ చేయాలనేది ప్రభుత్వం టార్గెట్. ఇందులో భాగంగా ఒకేసారి 15 ప్రభుత్వ రంగ బ్యాంకుల రాష్ట్ర స్థాయి కార్యాలయాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, నారాయణతో పాటుగా అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమరావతి మాస్టర్ ప్లాన్లోని నవనగరాల్లో ఆర్థిక నగరం కూడా ఒకటి. ఈ ఫైనాన్షియల్ సిటీ ఉద్దండరాయనవారిపాలెం, వెలగపూడి, రాయపూడి, లింగాయపాలెం గ్రామాల పరిధిలో ఉంటుంది. ప్రభుత్వ రంగ బ్యాంకుల స్టేట్ హెడ్ ఆఫీసుల నిర్మాణం కోసం ఇక్కడ 9 ఎకరాల 70 సెంట్ల భూమిని కేటాయించారు. SBI, Canara bank, union bank, నాబార్డ్తో పాటుగా మొత్తం 12 కేంద్ర బ్యాంకులు ఇక్కడ కొలువు తీరబోతూ ఉన్నాయి. Reserve Bank of India, Life Insurance Corporation, Income Tax Department రాష్ట్ర ప్రధాన కార్యాలయాల కోసం మరో 5 ఎకరాల 80 సెంట్లను కేటాయించారు. సిబ్బంది వసతి, టౌన్షిప్ అభివృద్ధి కోసం 7 ఎకరాలు, అనుబంధ సంస్థల ఉద్యోగుల నివాసాలకి 4 ఎకరాల 50 సెంట్లు ఇచ్చారు. ఫినాన్షియల్ సిటీలో ప్రభుత్వ సంస్థల కోసం మొత్తం 27 ఎకరాల 85 సెంట్ల స్థలాన్ని అయితే కేటాయించారు. కేంద్ర సంస్థల ద్వారా మొత్తం 6,514 మంది ఉద్యోగులు అమరావతికి రాబోతూ ఉన్నారు. కార్యాలయాల నిర్మాణం కోసం ప్రభుత్వ బ్యాంకులు, సంస్థలు 1,328 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాయి. ఒకేసారి అన్ని బ్యాంకుల రాకతో ఇక్కడ పరోక్షంగా మరో 10,000 మందికి ఉపాధి అవకాశాలు అయితే దొరుకుతాయి. ప్రభుత్వ సంస్థలతో పాటుగా ప్రైవేటు బ్యాంకుల స్టేట్ హెడ్ ఆఫీసులను కూడా ఇదే ప్రాంతంలో ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. 2 ఏళ్లలో వీటి నిర్మాణం పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. బ్యాంకుల నిర్మాణం పూర్తయ్యేసరికి ఇక్కడ పెద్ద సిటీని చూడొచ్చు. అమరావతి మహానగరం నిర్మాణంలో ఫైనాన్షియల్ సిటీ తొలిగా అడుగు అవుతుందని విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.